Welcome to FOCUS nine. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఉన్నాము. ఒకప్పుడు మధ్యతరగతి వారికి, దిగువ స్థాయి వారికి అందరికీ కూడా కారు అనేది ఒక అందని ద్రాక్ష వంటిది అయింది. ఎందుకంటే అది ఉన్నత వర్గాల వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి మాత్రమే అది సౌకర్యంగా ఉపయోగపడేది. కానీ ఈ మధ్య కాలంలో కార్ల షోరూమ్తో పాటుగా సెకండ్ హ్యాండ్ కార్ల షోరూమ్ కూడా అందుబాటులోకి రావడంతో మధ్యతరగతి వారికి అందుబాటులోకి వచ్చి ఈ కార్లు కూడా అందని ద్రాక్ష వంటిది అయ్యింది. ఇప్పుడు అందరికి అందుబాటులోకి వచ్చింది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చిన్న చిన్న కుటుంబాలు, చిన్న చిన్న ఫ్యామిలీ కూడా కార్లని కొనుక్కోవడం, అదేవిధంగా సెకండ్ హ్యాండ్ కార్లని ఒక మోటార్ సైకిల్ ఖరీదుకి రావడంతో ప్రతి ఒక్కరూ ఈ మధ్య కాలంలో సెకండ్ హ్యాండ్ కార్లు కొనుగోలు చేస్తున్నారు. కానీ ఈ సెకండ్ హ్యాండ్ కార్లు కొనుగోలు చేయడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మధ్యతరగతి వారు ఏ విధంగా సూచనలు అనేది మనతో పాటు హరిబాబు గారు ఉన్నారు. హరిబాబు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హాయ్ అండి, నమస్తే అండి. మాది తణుకు పట్టణం Shri Maruti cars second hand used cars sales and purchase అండి. ఈ మధ్యకాలంలో కార్లు అనేది బాగా ఎక్కువగా వెళ్తున్నాయి, అందరూ కొనుక్కుంటున్నారు. సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేలాగా మేము కూడా సరైన కార్స్ అవి తీసుకుని రావడం జరిగింది. ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, సామాన్యుడికి కారు ఏ విధంగా కొనాలి అనేది ఒక్కసారి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. దయచేసి అందరికీ వినవలసిందిగా కోరుచున్నాము. సామాన్యుడికి కారు ముందుగా కొనుక్కునే విధానంలో చూసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏమిటంటే, కారు వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ చూసుకోవాలండి. బాడీ అంటే ఎక్కడైనా యాక్సిడెంట్లు అయినాయా, బాడీకి ఎక్కడైనా స్క్రాచెస్ కానీ పార్ట్లు మారటం కానీ ఏమైనా జరిగినాయా ఏంటి అనేది ముందు బాడీ వైడ్ చూసుకోవాలండి. నెక్స్ట్ ఇంజిన్ వైడ్ ఎంత తిరిగింది, మైలేజ్ ఎంత, ఇంకా రన్నింగ్ ఎంత తిరుగుద్ది అనేది తెలుసుకోవాలండి. అటు నెక్స్ట్ సైలెన్సర్ చూడాలి. కార్ రన్నింగ్ బట్టి, ఇంజిన్ కండిషన్ బట్టి బ్లాక్ స్మోక్ వచ్చిందా, వైట్ స్మోక్ వస్తుందా. బ్లాక్ వచ్చిందంటే ఇంజిన్ ఎక్కువగా తిరిగినట్లు లెక్క అండి. అందువల్ల బ్లాక్ వల్ల రేపొద్దున ఇంజిన్ బోర్కు వచ్చిందంటే మళ్ళీ సామాన్యుడు అనేవాళ్ళు కానీ అందరూ కానీ నలగకుండా బాధపడకుండా ముందుగానే సైలెన్సర్ కూడా స్మోక్ చూసుకోవాలండి. ఎక్సలేటర్ రేజ్ చేసి కొనేటప్పుడే ఎక్సలేటర్ రేజ్ చేసి బ్యాక్ సైలెన్సర్ చూసుకుంటే స్మోక్ ఎక్కువ వచ్చిందంటే ఇంకా బండి బాగా నలిగిపోయినట్లు లెక్క అండి. అట్లాగే రీడింగ్ కూడా చూసుకోవాలండి. ఎంత కిలోమీటర్లు తిరిగింది, దీని ఇంజిన్ కెపాసిటీ ఎంత ఉంటుంది, ఎంతవరకు తిరగచ్చు అనేది మెయిన్ అండి. ఆ ఇంజిన్ చూసుకున్న తర్వాత బాడీ వైడ్ కూడా, బాడీకి ఎక్కడైనా యాక్సిడెంట్లు అయినాయా, చాసెస్ ఏమన్నా మారినాయా, పార్ట్స్ ఏమన్నా మారినాయా, ఇలాగ ఈ మూడు జాగ్రత్తలు చూసుకుని నెక్స్ట్ వైడ్ ఇన్సూరెన్స్, టైర్లు, దాన్ని బట్టి మార్కెట్ రేట్ ఎంత ఉంది, ఎంత కొనుక్కోవచ్చు అనేది చెక్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో సెకండ్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో మంచిగా దొరుకుతున్నాయి. కొత్త కారుకి వెళ్ళాలంటే సామాన్యుడి వల్ల కాదు, ఈఎంఐలు కట్టలేక మళ్ళీ షోరూమ్లకి ఫైనాన్స్లకి హ్యాండ్ ఓవర్ చేయాల్సి వస్తుంది. అందువల్ల సెకండ్స్ కూడా రేట్లు తగ్గి ఈఎంఐ ఛార్జీ కూడా మనకు అందుబాటులో ఉండేలా పెట్టుకుంటే సెకండ్స్లో కూడా మంచి సక్సెస్ సాధించవచ్చు.
దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అలాగే ఇది కార్ వచ్చేసి మారుతి బ్రేజా అండి. దీని మైలేజ్ వచ్చేసి నలభై వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇది కారు సిల్వర్ గ్రే అండి. కార్ అయితే మంచి కండిషన్లో ఉందండి. సింగిల్ హ్యాండ్ మెయింటెనెన్స్ అండి. దీనికి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా next year two thousand twenty five March వరకు ఉందండి. ఇది two thousand twenty model diesel version అండి. బండి లో మైలేజ్ అండి, ఫార్టీ థౌసండ్ తిరిగింది. అంతా షోరూమ్ ట్రాక్ అండి. టైర్స్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయండి. ఇప్పుడు ఎప్పుడే టైర్స్ కూడా వేసుకునే పని లేదు. బాడీ వైజ్ కూడా చూసుకుంటే ఎక్సలెంట్ అండి. ఎక్కడ రస్ట్ కానీ ఎక్కడ పార్ట్స్ ఈ మొత్తం చేంజ్ అవ్వడం కానీ ఏమీ లేదండి. సింగిల్ హ్యాండ్ మెయింటెనెన్స్ అండి. డీజిల్ వెర్షన్లో single hand maintenance two thousand twenty model అండి. కానీ రీడింగ్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ తిరిగిందండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ అండి. మీకు ఎవరికి నచ్చినా ఒక్కసారి మీరు తణుకు వచ్చి విజిట్ చేసి కార్ చూసుకుని మీకు అందుబాటులో ఉన్నదని నేను మేము చెప్తున్నాను.